ఇరానీ నవాబ్స్ దినదినాభివృద్ధి చెందాలని కాకినాడ సిటీ టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు ఆకాంక్షించారు. పలువురు స్నేహితులు కలిసి ఏర్పాటు చేసుకున్న ఇరానీ నవాబ్స్ టీ కేఫ్ దినదినాభివృద్ధి చెంది వారు వ్యాపార రంగంలో రాణించాలని కాకినాడ సిటీ టీడీపీ అధ్యక్షుడు మల్లిపూడి వీరు ఆకాంక్షించారు. శుక్రవారం కాకినాడలోని లక్ష్మీనారాయణ నగర్లో ఇరానీ నవాబ్స్ టీ కేఫ్ పేరుతో T Surya, M Pavan, G Nagendra, R సత్యలు కలిసి ప్రారంభించిన హైదరాబాద్ ఫ్రాంచైజ్ దినాభివృద్ధి చేసుకోవాలని వీరు ఆకాంక్షించారు. గతంలో ఇదే తరహా టీ హైదరాబాద్లో ఉండేదని, ఇప్పుడు కాకినాడ ఇరానీ నవాబ్లో లభ్యం కావడం ఆనందకరమని అన్నారు. వ్యాపార అభివృద్ధి సాధించి అందరికీ ఆదర్శంగా వారు నిలవాలని వీరు కోరారు.
ఈరోజు కాకినాడ సిటీలో, అంటే దినదిన అభివృద్ధి చెందుతున్న కాకినాడలో మరి హైదరాబాద్ నుంచి అలాగే ఇరానీ నవాబ్ అనే టీ సెంటర్ని ఒక కొత్తగా ప్రారంభోత్సవం జరుగుతుంది. మరి ఈ మన కాలేజీ, మన జేఎన్టీయూ కాలేజీ విద్యార్థులు ఒక నలుగురు కలిసి మరి ఈ యొక్క వ్యాపారాన్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది అలాగే కాకినాడలో ఇంకా అనేకమైన బ్రాంచీలు పెట్టి వారందరూ కూడా అభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ, అలాగే కాకినాడ పట్టణ ప్రజలందరికీ కూడా ఇదివరకు ఇరానీ టీ తాగాలంటే మనం ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళి తాగేవాళ్ళం. మరి ఈవేళ కాకినాడలోనే మరి ఆ ఇరానీ ఛాయ్ని కూడా రప్పించడం జరిగింది విద్యార్థులందరూ కలిసి. మరి ఈ అవకాశాన్ని అందరూ కాకినాడ ప్రజలందరూ వినియోగించుకోవాలని, అలాగే ఈ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ, ఆ భగవంతుని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you.
ఇరానీ నవాబ్స్ ఓనర్ నేను, మా ఫ్రెండ్ సూర్య, నాగేంద్ర మరియు సత్య కలిపి ఈ కేఫ్ పెట్టడం జరిగింది. ఈ కేఫ్ మన Mother Teresa statue foundation hospital దగ్గర పెట్టడం జరిగింది. ఇది ప్రముఖులు మన ఎమ్మెల్యే పంత నానాజీ గారు, మన ఏపీ సివిల్ సప్లైస్ చైర్మన్ తోట సుధీర్ గారు, మన టీడీపీ పార్టీ ప్రెసిడెంట్ మన సార్ వీరు గారు అండ్ కొండబాబు గారు, వీళ్ళందరూ వచ్చి ఓపెన్ చేయడం జరిగింది. ఇది మేము పెట్టిన మొదటి కేఫ్. దీంతో పాటు చాలా పెడదామని అనుకుంటున్నాం అండి. మా ఫ్రెండ్స్ సపోర్టు, మా ప్రొఫెసర్ సత్యనారాయణ గారు, మా డైరెక్టర్ కృష్ణమోహన్ గారు చాలా సపోర్ట్ చేశారు ఇది పెట్టడానికి. ఇది ఒక స్పెషల్ ఎంఎస్ఎంఈ స్కీమ్ మీద పెట్టడం జరిగిందండి. దీంతో పాటు చాలా ప్రొడక్ట్స్ అవి మేము కొత్తగా పెట్టాం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చి. అక్కడి నుంచి స్పెషల్ మాస్టర్ చెఫ్ని వీళ్ళందరినీ కూడా పెట్టడం జరిగిందండి.